నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న సాయంత్రం, నిన్న రాత్రి నుంచి మనం చూసుకుంటే దుమ్ము తుఫాన్ అయితే రావడం జరిగింది. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఉన్న మన భారతీయులు గమనించి ఉండొచ్చు. అలాగే ఈ రోజు కూడా కువైట్లోని కొన్ని ప్రాంతాలలో దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో దుమ్ము ధూళి సాంద్రత ఎక్కువగా ఉన్న సమయంలో ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఉండడం మరియు అవసరమైనప్పుడు ఆసుపత్రిని సందర్శించడం మర్చిపోవద్దని చెప్పి కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచనలు జారీ చేసింది. రాబోయే గంటలలో వాతావరణంలో దుమ్ము పెరిగే అవకాశం ఉందని చెప్పి సంబంధిత అధికారుల హెచ్చరికల నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలను తప్పకుండా అనుసరించాలని చెప్పేసి, ఎవరైనా దుమ్ము వల్ల వచ్చే సమస్యలు ముఖ్యంగా ప్రజలు మనం చూసుకుంటే ఆస్తమా మరియు శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతూ ఉన్న రోగులు అత్యంత ప్రమాదం కలిగిన వారి జాబితాలో ఉన్నారని చెప్పేసి, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు కలిగి ఉన్నవారు, వృద్ధులు మరియు పిల్లలు, గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, అలాగే కిటికీలు మరియు తలుపులు మూసివేయాలని చెప్పేసి, అలాగే బయటి గాలి లోపలికి రాకుండా, దుమ్ము లోపలికి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండడం మరియు వీలైతే తప్ప బయటికి వెళ్లకుండా మానుకోవాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ధూళి ఎక్కువగా ఉన్న సమయంలో చీకటిగా ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.